రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి జర్నలిస్టులు ఆత్మబంధువులని, వారి సంక్షేమం కోసం ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఏలూరు, దెందులూరు ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ భరోసా ఇచ్చారు. ఏలూరు దత్తాశ్రమం రోడ్డులోని అద్దంకి రాంబాబు తోటలో బుధవారం ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. నిత్యం పని ఒత్తిడిలో సతమతమయ్యే జర్నలిస్ట్ మిత్రులు కార్తీక వన సమారాధనతో కాస్తంత సేద తీరారు. Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో బుధవారం కార్తీక వన సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు Badeti Chanti, Chintamaneni Prabhakar, Z P chairperson Ganta Padmasri, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జర్నలిస్టులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడంలో జర్నలిస్టుల పాత్ర నిరుపమానమని కొనియాడారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి జర్నలిస్టులు చేస్తున్న కృషి అభినందనీయమని పేర్కొన్నారు. జర్నలిస్టులకు అన్ని మేళ్లు చేసేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని, భవిష్యత్తులో వారికి మరిన్ని ప్రయోజనాలు కలిగేలా అన్ని చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. వార్తల విషయంలో అనవసరమైన అపోహలు సృష్టించవద్దని, వివరణాత్మకంగా వార్తా విశ్లేషణ ఉండాలని వారు హితవు పలికారు. అనంతరం ముఖ్య అతిథులను జర్నలిస్ట్ నేతలు ఘనంగా సన్మానించారు. ఆర్టీసీ పీఆర్ఓ నరసింహం ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సినీ సంగీత విభావరి ఆహుతుల్ని విశేషంగా ఆకట్టుకుంది. కార్యక్రమంలో ఐజేఏ సభ్యులు జీవీఎస్ఎన్ రాజు, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు కాగిత మాణిక్యరావు, ఏపీయూడబ్ల్యూజే మాజీ రాష్ట్ర కార్యదర్శి జి రఘురాం, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె ఫణి కృష్ణకిషోర్, బచ్చు కృష్ణకిషోర్, జర్నలిస్టులు Sera Vasu, K Balashouri, K Venkatapothuraju, A B N Rambabu, P Mallikarjun, Mudragada Bharat, S K Riyaz, Kandikattu Gopinath Raju, Kandi Umamaheswararao, Molkala Viswa Gangadhararao, Dronamraju Venkataramana, B K S R Iyengar, Chanduri Ramakrishna, Ilapakurthi Subbarao, B Bhavanishankar, Bannu Ali, Krishnakumar, T D P నాయకులు చోడే వెంకటరత్నం, గంటా ప్రసాదరావు, బద్దాని శ్రీనివాస్, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం మరి, ఎందుకంటే కత్తి కంటే కలం గొప్పదనేది జర్నలిస్ట్కి ప్రతి ఒక్కడు కూడా భయపడాలి. అటువంటి కాలం నుంచి మరి ఈ రోజున జర్నలిజం అనేసరికి ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా చూస్తానే ఉన్నారు. వాస్తవాలు రాయటంలో తప్పు లేదు. వాస్తవాలు ఈ రోజున కొన్ని తెలుసుకున్నాక రాస్తే బాగుంటుంది అనేది. కానీ రేటింగ్ కోసం ఏదైతే కొన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఇది చూస్తారులే అని చెప్పి కాంపిటీషన్ పెరిగిపోయిన దాని మీద అందరూ కూడా రాయటం జరుగుతుంది. మరి అన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఏదైతే అంటే నేను కూడా జర్నలిస్టాన్ని బాగా గౌరవించే వ్యక్తిని. నాకు నాకు రాజకీయాల్లోకి రావటం అసలు అనేది ఇష్టం లేకపోయినప్పటికీ కూడా నేను ప్రశ్నించే నాయకుడిగా ఉండేవాడిని. ఎప్పుడైనా సరే బుజ్జి గారు ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కూడా కొన్ని పని విషయంలో పెదబాబు గారిని ఆయన్ని కొన్ని ప్రశ్నించిన విషయాలు బోలన్నీ ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సరే ఒక వివరణ, ఈ సమస్య ఉంది అనేది కూడా మీ జర్నలిజం ద్వారా తెలియపరచవలసిన అవసరం ఉంది. ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు అది మీడియా ద్వారానైతే వాళ్ళ మొత్తం కూడా సోషల్ మీడియా అవ్వచ్చు, ఇంకో మీడియా అవ్వచ్చు, ప్రజలకి దగ్గరగా తెలిసే పరిస్థితులు అవి ఉన్నాయి. కాబట్టి మీ మీడియాను కూడా ఏదైతే కోరేది ఏదైతే ప్రజా సమస్యలు ఏదైతే ఉంటాయో ఇబ్బందికరమైన, ఇప్పుడు రోడ్లు వేసేటప్పుడే ఉంది, ప్రజలు ఎక్కువ ఎక్కువైతే ఎప్పుడైతే ముందు ప్రాధాన్యత ఇచ్చేది, ఎందుకంటే ఒక యాభై వేల మంది తిరిగే దగ్గర రోడ్లు వేసేది ముందు ప్రాధాన్యత తీసుకుంటాం. అదే ఇప్పుడు ఇక్కడ రోడ్డు వేయాలి, ఇక్కడ ఏముంది ఒక వంద మంది రెండు వందల మంది తిరుగుతారు, దానికి పర్వాలేదనేది చూస్తాం. ఆ ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకుని మీరు అటువంటి కూడా కార్యక్రమాలు కూడా మీ మీడియా ద్వారా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీతో మా సంబంధం ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Journalism అన్ని చోట్ల ఎలా జరుగుతుందో అనేది మీకు కూడా తెలుస్తూనే ఉంది. నేను ఏ కార్యక్రమం చేసిన పార్టీ కార్యక్రమం, పార్టీలు అయిపోయిన తర్వాత అందరూ ప్రజలే, రాజకీయ నాయకులే, ప్రజానాయకులు. ఏలూరు జర్నలిజం అంటే, ఏలూరు జర్నలిస్ట్ అంటే ఫస్ట్ ప్లేస్లో ఉండేటట్టుగా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీంట్లో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, జర్నలిస్టులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్క మీడియా మిత్రుడు మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రభుత్వం ఒక్కొక్కరికి మూడు సెంట్లు స్థలం లేనటువంటి వాళ్ళకి, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి మన ఏలూరు జిల్లా తరఫున మీకు మూడు సెంట్ల కాడికి స్థలం ఇప్పించడానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారి ద్వారా, జిల్లా మంత్రి గారి ద్వారా ప్రయత్నం చేసి ఈ ఎలక్షన్ కూడా అవ్వంగానే మీకు భూమి చూపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎప్పటి నుంచో కష్టపడి అనేక విషయాలను వెలుగులోకి తీసుకొస్తంలో మీరందరూ భాగస్వాములై కృషి చేస్తున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా మా యొక్క అభినందనలు. Thank you.
కూడా thanks చెప్తున్నాను, నా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు రాజకీయం తెలియకపోయినా నేను కొత్తగా వచ్చి ఏదైనా తప్పుగా మాట్లాడినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను విమర్శించలేదు. పేపర్లో కూడా ఏ విధంగా కూడా రాయలేదు, చెడ్డగా రాయలేదు. నన్ను సమర్థిస్తూ నాకు వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు నేర్పుతూ ముందుకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఎప్పుడు కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మా జడ్పీ నుంచి ఏ పనైనా కూడా మేము చేసి పెడతానని మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా మీ జర్నలిస్టు ఎంతో కష్టపడతారు. ఎందుకంటే రాత్రి నుంచి పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా ఏ నైట్ లేట్ నైట్ అయినా కూడా మంచి కార్యక్రమాలు, ఎక్కడ చెడు జరిగినా మంచి జరిగినా సంతోషం జరిగినా కూడా మీరు ప్రతి ప్రపంచానికి మొత్తం చూపించే విధంగా రాత్రి పగలు లేకుండా కష్టపడతారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి వార్తలు రాస్తూ నిజాలను తెలుసుకొని రాయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈ జర్నలిజంలో ముఖ్యంగా ఏలూరు ఈ ఏరియాలో ఈ ప్రాంతంలో మరి పూర్వం వాళ్ళు కాకుండా కొత్త కొత్త వాళ్ళందరూ చాలా మంది వచ్చి ఉన్నాము. మా అందరికీ కూడా ఎవరికి ఇళ్ల చోట్లు లేవు. మీరందరూ కూడా మరి మాకు ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి అప్పట్లో అడగటం, మళ్ళీ దాని తర్వాత మరి మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడగటం, మరి అదే సమస్య తీరకపోవడం వల్ల ఇవాళ చంటి గారి ముందర పెట్టడం, మరి మీ అందరి న్యాయమైనటువంటి కోరిక ఈ చంటి గారి హయాంలో నెరవేరాలి నెరవేరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఏలూరు కార్పొరేషన్ పరంగా, ఏలూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్ పరంగా, అట్లాగే శాసనసభ్యుల వారి పరంగా ఖచ్చితంగా అది మీ స్థానాన్ని దృష్టిలో పెట్టుకొని మీ సమస్యని మరి పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒకే ఒక డిమాండ్ లేదా ఒకటి రెండు డిమాండ్స్ ఉంటాయి, అటు గవర్నమెంట్ సైడ్ కానీ రాజకీయ నాయకుల తరపు నుంచి కానీ. ఏలూరుకి ఒక గతంలో స్వర్గీయ బడేటి బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఇలాగే మేము అందరం కూడా కలిసిమెలిసి ప్రయాణం చేసాం. ఆయన కూడా మేము అడగడమే ఆలస్యం, చాలా విషయాలు అన్నీ ముందుండి చాలా కార్యక్రమాలు మాకు పూర్తి సంఘీభావం సహకారం అందించారు ఆ రోజుల్లో కూడా.
అన్ని పనులు ఉన్నా కానీ ఈరోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఎందుకనంటే ఎమ్మెల్యే గారిని పిలిచి మా సమస్యలు లేకపోతే మా ఇతరత్ర వ్యవహారాలన్నింటినీ మాట్లాడే అవకాశం ఈ ఐదు నెలల్లో ఆ సమయం కలగలేదు. దీన్ని కొంత సమయం కేటాయించాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి కేవలం రెండు రోజుల వ్యవధిలోనే ఒకవైపు వాసు.